వర్ధన్నపేట మండలం ఇల్లందు గ్రామంలో 5 రోజులైనా నీళ్లు రాని పరిస్థితి. ఆగ్రహంతో గ్రామ పంచాయతీని ముట్టడించిన మహిళలు. పండగ పూట నీళ్లు లేక అవస్థలు పడుతున్నా పట్టించుకునే నాథుడే లేడు. ఖాళీ బిందెలు, బకెట్లతో గ్రామ ప్రజల ఆందోళన. పండగ పూట స్నానం కూడా చేయలేని పరిస్థితి. నీళ్లు రాక 5 రోజులైనా పట్టించుకుని అధికారులు.
బోర్ వేసి 3 ఇయర్స్ అవుతుంది. బోర్ వేసి 3 ఇయర్స్ అవుతుంది. ఒక 1 ఇయర్ వాడిల్లు. 1 ఇయర్ వాడిన తర్వాత, 1 ఇయర్ వాడిల్లు. వాడిన తర్వాత ఏమైంది? ఒక ప్రాబ్లం వచ్చింది. ఒక వన్ టైం రిపేర్ చేసిల్లు. ఇక తర్వాత దీని వ్యవస్థ మర్చిపోయిల్లు. ఇక ఆల్రెడీ ఇలా బోర్ ఉంది, ఇగో ఇలా బోర్ ఉంది, ఇలా మోటార్ ఉంది.
ఉన్నది,
ఇగో ఇలా వాటర్ చూడండి ఒకసారి, వాటర్ ఎంత ఉన్నాయో.
నీళ్ళు లేనట్టు కాదు.
నీళ్లు కూడా ఫుల్ ఉన్నాయి. కనీసం నల్ల రాకపోతే ఆల్రెడీ పట్టుకోవచ్చు. ఒక 100 మంది, ఒక 50 ఫ్యామిలీ పట్టుకోవచ్చు ఇవన్నీ.
ఓకే.
బోర్ పెట్టుకున్నా కూడా ఉప్పు నీళ్ళు ఆడుకునేది అందుకో.
మన పోలుకు కూడా మీటర్ పెట్టిల్లు.
ఆ మీటర్.
ఆ మీటర్ అక్కడే ఉన్నది. మీటర్ వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు వాళ్ళు కొట్టుకొని పోతారు. ఈ బోర్ ఇక్కడనే పోయింది. ఈ నీళ్లు పోసేదే. ఈ పైపులు వేస్తలేరు, నీళ్లు పోస్తలేరు. నల్ల రానప్పుడు కూడా ఇట్లా పరిస్థితులు
గ్రామ పంచాయతీ పట్టించుకోవాలా వద్దా మనకు? ఇంతమంది కొట్టుకుంటా అలా చేస్తాంటే జనాలు నీళ్ళ పండుగ పూట ఇప్పుడు నీళ్ళకి అవసరమా ఇప్పుడు ఇవి?
అరే, ఇది ఒక్కసారి కాదు, ప్రతి ఒక్కసారి ఇదే.
ప్రతి పండుగకి ఇదే ఇబ్బంది, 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 ఇబ్బంది. ఆయన అడిగితే ఏమంటాడు? నాకేమెరక, ఒక్క పని ఉండి నిండుతలేదు, అది చేస్తలేదు, వాళ్ళని అడగాలి, గ్రామ పంచాయతీని అడగాలి ఆయన అంటాడు.
పెళ్లి చేసే పిల్లలు కూడా పిల్లలు ఇస్తలేడు ఈడ. నెక్స్ట్ పెళ్లి అయితే అడుగుతాను కానీ పిల్లలు
మీ ఊరికి నీళ్ళే చక్కగా పిల్లలు
పిల్లలు కూడా ఇస్తలేరు వాళ్ళు. ఇల్లందుకు పిల్లలు ఇద్దామంటే నీళ్ళు మీ ఇంటికి నల్ల వస్తలేవు కదా, పిల్లలు ఇస్తలేరు వాడు.
ఇవాటికి 5 రోజులు నీళ్లు రాక, ఇవాళ పండుగ రోజు ఎట్లా చల్లకుంకోవాలని ఫిల్టర్ నీళ్లు కొనుక్కొని అలుకు చల్లుకున్నాం. స్నానం చేయాలంటే ఇబ్బంది అవుతుంది. మరి ఇవాళ పండుగ స్నానం చేసి పేర్చుకోవాలన్నా, చేయక పేర్చుకోవాలన్నా? నీళ్లు లేక ఇబ్బంది అవుతుంది, తకిలీఫ్ అవుతుంది. మాకు నీళ్ళతోటి అవసరం. ఆడ బోరు ఉన్నది, ఇప్పుడు 2-3 ఏళ్ళు అది ఖరాబ్ అయ్యి, అది బాగు చేయించినా మేము దానికన్నా చదువుకుంటాం గురించి వచ్చినాం. నీళ్లు కావాలి మాకని వచ్చినాం ఈ గ్రామ పంచాయతీ ముందరికి. మరి ఏ తండ్రి బాగు చేయిస్తాడు? అది బాగు చేస్తే మేము వాడుకుంటాం జర రేపటి నుంచి అన్న. ఎవరు లేరు కదా గ్రామ పంచాయతీ కాడ, ఎవరు లేరు. మేము బిందెలు పట్టుకొని వచ్చినా ఏ తండ్రి లేడు. మరి ఎవరితోటి మాట్లాడా మేము? మా బాధ ఎవరికి చెప్పాలి? ఆ? పోచమ్మ కాడ అది లేదా? మా ఇంటి ముందట బోరు ఉంటే అది బాగు చేస్తలేకపోయింది. ఎత్తేనో ఇక ఎలివాగా అయిపోతది, లేకుంటేనో లేవు. ప్రతి పండుగకు నీళ్ళ కర్రీ ఆడపిల్లలు వస్తే బిందెలు పట్టుకొని ఆ వాడ వాడ తిరుక్కొని ఎత్తుకొచ్చుకుంటారు. ఆడపిల్లలు వచ్చినప్పుడు నీళ్లు లేకుంటే వాళ్ళకి ఎంత బాధ, ఎంత ఇబ్బంది. మేము తీసుకొచ్చుకొని ఏం లాభం? వాళ్ళు తినక తినే ఏం లాభం? స్నానాలు బట్టలే కదా శుద్ధి ఉండేది. మాకు నీళ్లు కావాలి ముఖ్యం పండుగ నాడు.
5 రోజులు ఆడికి ఒక్క సుక్క నీళ్లు లేదు. వాళ్ళకు ట్యాంకర్లు నిన్న 2-3 ట్యాంకర్లు పోసిరు. ఇటు ముఖం ఒక్కడు వచ్చా కదా మొత్తం ఒక్కటే మళ్ళీ ఒక్క సుక్క లేవు. ఇప్పుడు ఇట్లా పోసింది పండు ఏంది మాకు పండుగ పండుగ పోతుంది. మేము పిండి పండుగ వెళ్తున్నామా?
ఇప్పుడు వచ్చాక ఎంతసేపు వచ్చింది?
అరే చూడు.
ఎంతసేపు వచ్చింది?
అది చూడు బిడ్డ. నేను చూడు.
వచ్చింది బిడ్డ. అటు వాళ్ళకు ట్యాంకర్ తో నీళ్లు తెచ్చిపోతారు. పోచమ్మ గుడికి ఒక ట్యాంకర్ కూడా వస్తలేదు. ఇప్పుడు వచ్చింది 5 రోజుల కాంచి ఈ రోజు వచ్చింది. మనిషికి ముగ్గురు పట్టిరు, ఇంకొకరు పట్టారు. సగం మీద నీళ్ళు వచ్చినాయి, పోయినాయి. ఇక మరి తాళాలు ఎత్తుకోవాలి. ఇలా పండుగ మరి మంచిదే తాగాలి. నీళ్ళు అసలు లేవు. ప్రతి పండుగకి ఇదే కథ మాకు. ప్రతి పండుగకి ఇదే కథ చేస్తారు వాళ్ళు. వేస్తారా వేయరా? ఆ పైపులు పగిలినా ఒక బోర్, ఈ బజార్కు బోరింగ్ లేదు, ఒక బోర్ లేదు. ఆ బోర్ అన్న బాగు చేస్తే మేమన్నా వాడుకొని ఆ ఉప్పు నీళ్ళు వాడుకుంటాం, ట్యాంకర్ నీళ్ళన్నా కొట్టుకొని తాగుతాం కదా. ఆ బోర్ అన్న బాగు చేసి రాదు.
చెప్పు, ఇప్పుడు ఎంతసేపు వచ్చింది? ఎన్ని ఒక్క బిందె?
ఒకటే బిందె,
చూడు నువ్వు చూడు.
ఒక బిందె మాకు చాలా.
ఎప్పుడు పండుగ బందే నల్లలు.
నీళ్ళ ట్యాంక్ డబ్బాలు తెచ్చుకొని తానాలు చేస్తాను.
అరే ఇల్లాదే పిల్లలు ఇస్తలేవాడు.
ఇస్తలేరు. పొలగాడు ఉన్నాడు.